చైర్మన్గా మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మిగిలిన ప్రాంతాలు వదిలిపెడితే పశ్చిమ మండలాల్లో అత్యవసరమైనది మరుగుదొడ్లు సార్. నేను ఈ అంశాన్ని పదే పదే చెప్తా ఉన్నా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా ప్రపోజల్స్ పెట్టాను సార్, కానీ ఇప్పటిదాకా నాకు తెలిసి చాలా తక్కువ మరుగుదొడ్లు కట్టడం అన్నది ఆ ప్రాముఖ్యత లేకపోవడం కూడా, ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోవడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను సార్. ఇక్కడ 467 మరుగుదొడ్లు మంజూరైనాయి పైనుంచి. ఇప్పుడు ఇక్కడ 467 మరుగుదొడ్లు మంజూరైనాయి, కానీ అందులో 122 పూర్తయినాయి, 22 పనులు ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. 316 సచివాలయాలకు సంబంధించిన పనులు వివిధ కారణాలతో ప్రారంభించనే లేదు. నేను లాస్ట్ టైం కూడా మరుగుదొడ్ల విషయం వస్తే మీరు ఎప్పటికప్పుడు శాంక్షన్, కలెక్టర్ గారు చెప్పారు శాంక్షన్ ఇచ్చే మీకెందుకు నేను ఇప్పుడే చేసేస్తానన్నారు. మీరు కూడా తల ఊపేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని మరుగుదొడ్లు మొదలు పెట్టారు చెప్పండి సార్? ఎన్ని శాంక్షన్ చేశారు మొదలు పెట్టండి? అప్లై చేసి నేను చూపిస్తా, వేల సంఖ్యలో ఉన్నాయి చూపిస్తా. ఎందుకు ఎవరు
సార్ ఇప్పుడైతే తమరు చెప్పినట్టు మేము శాంక్షన్ ఇవ్వడం జరిగింది సార్. తమరు అన్నట్టు ఒక 100 వరకు కంప్లీట్ అయిపోయినాయి సార్.
సార్?
వాటికి అక్కడ ఉన్న
ఎస్సీ గారు క్లారిటీగా లాస్ట్ మీటింగ్ ఆ ఎమ్మెల్యే గారు అడిగిన తర్వాత ఎన్ని శాంక్షన్ నియోజకవర్గంలో ఇచ్చారు? లేదు, మొత్తం జిల్లాలో ఎన్ని ఐహెచ్ఎల్ ఇచ్చాము?
5300
ఒక్కటి కూడా ఇవ్వలేదు సార్. మీరు ఆ రోజు మాట్లాడిన తర్వాత ఈ రోజు దాకా
శాంక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు కదా, ఎన్ని ఇచ్చారు?
5100
300 శాంక్షన్ ఆర్డర్లు ఇచ్చారా?
ఇచ్చారు.
ఆర్డర్ ఇచ్చారు 5300. ఇప్పుడు ఎన్ని ఏ స్టేజ్లో
5300. అందులో సార్ 2894 క్యాన్సిలేషన్ కోసం ఎంపీడీ ప్రపోజల్స్ వచ్చాయి
క్యాన్సిలేషన్ వదిలే బాబు. ఈ 5300లో మిగతా ఏ స్టేజ్లో కంప్లీషన్ ఎన్ని, ఆన్ గోయింగ్ ఎన్ని?
సార్. ప్రోగ్రెస్లో 1450 ఉన్నాయి సార్. కంప్లీటెడ్ 968 అయినాయి సార్.
సార్ నేను
968 కంప్లీటెడ్.
కంప్లీట్ అయినాయి సార్.
ఆర్గ్యూ చేయడం నా ఇంటెన్షన్ కాదు సార్, నేను ఎంఫసైజ్ చేయడం నా ఉద్దేశం సార్. ఎందుకంటే ఆయన ఏది చెప్తారు, ఆయన ఆఫీసర్ కాబట్టి కొన్ని చెప్పాలి, లెక్కలు చెప్తారు, నేను కాదనలే. మనమందరూ కలిసి ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఇవ్వలేకపోతే, ఇంటింటికి మరుగుదొడ్లు ఇస్తామని మనం అన్నాము, ఇవ్వలేకపోతే మనము సోషల్ టాయిలెట్స్ అయినా కట్టి, కమ్యూనిటీ టాయిలెట్స్ అయినా కట్టి ఏదో రకంగా టాయిలెట్స్ సంఖ్య పెంచుదాము అన్న ఇంటెన్షన్ అండి. నాకు మీ మీద పడ్డం అడగడం నా ఉద్దేశం కాదు సార్. ప్రతి ఒక్కసారి ఎందుకు చేస్తానంటే ఇప్పటికి కూడా మా పశ్చిమ మండలాలు ఓన్లీ ఆదోని నియోజకవర్గం కాదు, మంత్రాలయం తీసుకోండి, ఎమ్మిగనూరు తీసుకోండి, పత్తికొండ తీసుకోండి, అన్ని నియోజకవర్గాలు ఏ గ్రామానికి పోయినా సరే ప్రజలు అడిగేది మరుగుదొడ్లే. మహిళల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం సార్. ప్రాధాన్యత క్రమంలో పెట్టండి అంట. చైర్మన్ గారు కూడా దయచేసి నెక్స్ట్ టైం బడ్జెట్ శాంక్షనింగ్ సమయంలో మరుగుదొడ్లకు అధికంగా శాంక్షన్ చేస్తే కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒట్టిగా వచ్చే డబ్బులు సార్ అయ్యి. మీరు మనం ఎన్ని ప్రపోజల్ పెడితే, ఎన్ని వందలు కాదు వేలు కాదు కోట్లు ప్రపోజల్ పెట్టినా ఒట్టిగా వచ్చే డబ్బులు సార్ అవి. నేను తీసుకొని వస్తాను దగ్గర ఉండి, మనకి ఏదైనా ఇబ్బంది అయితే. ఈ ప్రయారిటీ ఇవ్వకపోతే ఎలా?
సాచురేషన్లో విధానానికి ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు, ఇవ్వచ్చు.
ఎన్ని ఉంటే అన్ని ఇవ్వచ్చు కదా. ముందు శాంక్షన్స్ ఇవ్వండి అందరికి.
అలాగే సార్.
మనం మొదలు పెడతాం సార్.
ఓకే, ఇప్పుడు సర్వే చేయించండి అందరితో, చేయించి అన్ని ఎన్ని చేయించండి.
సీరియస్ అంటే ప్రయారిటీలో పెట్టండి అని నా ఉద్దేశం. అంటే హై
నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, లాస్ట్ టైం తమ దృష్టి కూడా తీసుకొచ్చాను. ఆల్రెడీ 100 ఆర్డర్ అయిపోయి ఉన్నాయి సార్. అక్కడ ఎంపీడీఓస్ గారు బిల్స్ పంపించట్లే. మిగతా వాళ్ళకి ఏంటంటే మాకు చేస్తే బిల్స్ వస్తాయా లేదని అపోహ కూడా ఉంది సార్. అది తమ దృష్టికి తీసుకొస్తాను.
లేదు సార్, మనం ప్రయారిటీలో పెట్టి దాన్ని సీరియస్గా తీసుకుంటే అవుతుందని నా ఉద్దేశం.